హాయ్ అండి. చాలామందికి మిషన్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. కానీ ఎన్ని రకాల కటింగ్లు చూసినా వాళ్ళకి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక వాళ్ళు ఫిక్స్ అయిపోతారనమాట, ఇక మనకి ఈ జన్మలో టైలరింగ్ రాదు, అనవసరం, మనం నేర్చుకోలేము అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయితే అవుతూ ఉంటారండి. అలా అస్సలు డిసప్పాయింట్ అనేది అవ్వద్దు. ఎవరికైనా సరే టైలరింగ్ అనేది పెద్ద విషయం కాదండి. మీరు మనసు పెట్టారు అంటే కనుక చాలా ఈజీగానే టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. కాకపోతే దాంట్లో ఒక చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి ఉంటాయన్నమాట. అవి తెలుసుకుంటే చాలండి, ఎవరైనా సరే టైలరింగ్ అనేది ఈజీగానే నేర్చేసుకోవచ్చు. సో మీకు యూట్యూబ్లోనే ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎన్నో రకాల కటింగ్స్ అయితే ఉంటాయి. సో అందరికీ అన్నీ అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక వీడియో అయినా సరే గ్యారంటీగా అర్థమవుతుందండి. ఆ అర్థమయ్యే వీడియో మీకు కరెక్ట్గా ఏదో ఒక రోజు కనపడుతుంది. చాలా ఈజీ పద్ధతిలో కటింగ్లు అనేవి యూట్యూబ్లో చాలామంది చాలా ఛానల్స్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు. నాకు ఇక మిషన్ రాదు అని మాత్రం మీరు అస్సలు అనుకోవద్దండి. అసలు మిషను కొంతమంది అనుకుంటూ ఉంటారు, నాకు అసలు ఏం చదువులేదు కాబట్టి నాకు అవన్నీ అర్థం కావులే రావులే అని చెప్పేసి కూడా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ నేర్చుకోవడానికి చదువుకి ఎలాంటి సంబంధం కూడా లేదండి. ఎవరైనా సరే టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. అస్సలు చదువుకి టైలరింగ్కి సంబంధమే లేదండి. కొంచెం మనం శ్రద్ధ పెడితే చాలు, ఎలాంటి వారికైనా సరే టైలరింగ్ అనేది వస్తుంది. నాది గ్యారంటీ అండి. ఇప్పుడు అలాగా ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియోస్ అయితే చాలానే పోస్ట్ చేస్తున్నానండి. కొలతలతో పాటు అయితే చెప్పున్నాను. ఒకసారి చూడండి, మీకు అర్థమైతే ఫాలో అవ్వండి. లేదు మీకు అర్థం కాలేదు అనుకోండి, నా కటింగ్ కూడా మీకు అర్థం కాలేదు అంటే కనుక మీకు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే ఎన్నో వీడియోస్ అయితే ఉంటాయి. సో ఒకటి కాకపోయినా ఒకటి ఖచ్చితంగా అర్థమవుతుందండి. మీకు అర్థమయ్యే వీడియో అయితే మీరు ఎంచుకోండి. మీరు ఎప్పుడూ డిసప్పాయింట్ అయితే అవ్వద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైతే డిసప్పాయింట్ అవుతారో ఆటోమేటిక్గా మనకి మన మీద మనకే నమ్మకం లేనప్పుడు ఇక మనం చేయలేమండి, ఏది కూడా చేయలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకి నమ్మకం అనేది ఉండాలి. నేను చేయగలను, నేను కుట్టగలను, నా వల్ల కాకుండా ఎందుకు పోతుంది అనే అంత మిమ్మల్ని మీరే మోటివేట్ అయితే చేసుకోవాలి. ఎలాంటి వాళ్ళు అయినా సరే టైలరింగ్ నేర్చుకోవచ్చు అని ఎందుకంటున్నానంటే, అసలు మినిమం అసలు ఆ బ్లౌజ్ గురించి ఏమీ తెలియకుండానే యూట్యూబ్లో చూసే స్టిచ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళి నేర్చుకోకుండానే మోడల్స్తో సహా అందరూ చాలా వరకు కుట్టు కుట్టుకుంటూ ఉన్నారు. సో అలాంటప్పుడు మీకు రాకుండా ఎందుకు పోతుంది చెప్పండి? ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు నమ్మండి. నాకు వస్తుంది, నేను చేయగలను, నేను కుట్టగలను అనే నమ్మకాన్ని మీకు మీరే తెచ్చుకోవాలి. ఆ నమ్మకాన్ని కనుక మీరు తెచ్చుకున్నట్లయితే మీరు ఈరోజు టైలర్ కాలేదేమో కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా టైలర్ అవుతారు. మీ బ్లౌజులు కుట్టుకోవడమే కాకుండా పక్కన వాళ్ళ బ్లౌజులు అన్నీ కూడా మీరు కుట్టిస్తారు. కస్టమర్స్ని రోజు రోజుకి పెంచుకుంటారనమాట. మీరు బ్లౌజ్ కుట్టిస్తేనే సెట్ అవుతుంది అనే అంత దూరం కూడా వెళ్తుందనమాట. మీరు చేయాల్సిందంతా కొంచెం ఓపికగా ఉండండి అండ్ మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. కొంతమంది చూస్తూ ఉంటారు, ఒక వీడియోని అలా చూస్తూ ఉంటారు, ఏదో కొంచెం అర్థం కానట్లుగా అనిపిస్తే ఇక వదిలేస్తారనమాట దాన్ని, ఇవన్నీ మన వల్ల కాదులే అని. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయలేమండి. అలా కాకుండా లేదు నేను ఖచ్చితంగా ఇది చెయ్యాలా, నేను ఇది నేర్చుకోవాలి అని పట్టుబట్టిని కొంతమంది ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సాధిస్తారండి, ఏదో ఒక రోజు సాధిస్తారు. సో మీ మీద మీరు నమ్మకంతో ఉండండి. టైలరింగ్ అనేది మీకు గ్యారంటీగా వస్తుంది. ఇలాంటి వర్క్ బ్లౌజులు వచ్చినా ఏ వచ్చినా సరే మీరు ఈజీగా స్టిచ్చింగ్ చేసే అంత స్థాయికి మీరు వెళ్తారు. సో ఓపిక్గా ఒకటికి పదిసార్లు వీడియోల్ని చూడండి, మీకు అర్థమయ్యేదాకా చూడండి. మీకు పనికిరాని ఏదైనా పాత క్లాతుల మీద కానివ్వండి, అక్కడ చూస్తూ ఇక్కడ కొలతలు పెట్టడం అనేది నేర్చుకోండి. లేదంటే పేపర్ కటింగ్ అయినా సరే నేర్చుకోండి. ఇక ఫస్టు ఎన్నో జాకెట్లు అయితే చెడిపోతాయండి నేర్చుకునేటప్పుడు. వా ఎవ్వరికి కూడా కుట్టగానే మొత్తం సెట్ అయిపోదు. ఎన్నో జాకెట్లు పాడైన తర్వాతనే మనకి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. అంతేకాని ఎవరికైనా సరే ఫస్ట్ టైమే కుట్టి జాకెట్ సెట్ అయిపోతుంది, మనం కుడుతున్నాము చెడిపోతున్నాయి అని ఆ భ్రమలో నుంచి బయటకైతే వచ్చేసేయండి. అలా కాకుండా ఎన్ని బ్లౌజులు చెడిపోతాయండి, పోనివ్వండి. పోయిన వరకు మీరు మంచి బ్లౌజులు శారీస్లోని బ్లౌజులతో కాకుండా మామూలుగా ఏదైనా పాత క్లాతులు పనికిరాని వాటితోనే మీరు నేర్చుకోవాలి. అప్పుడు ఎన్ని బ్లౌజులు పాడైనా వచ్చే నష్టం ఏమి ఉండదు కదా. సో పాత ఏదైనా పనికిరాని వాటి మీదనే మీరు ట్రై చేయండి. పేపర్ కటింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు కొన్ని చెడిపోయినా సరే పర్ఫెక్ట్ కటింగు, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది మీరు చేయగలరు. మీరు మిమ్మల్ని మీరు నమ్మండి. ఇది మాకు రాదు అని మీరు నిరుత్సాహపడకండి. దయచేసి నేను చేయగలను అనే నమ్మకాన్ని మీ మీద పెట్టుకొని మీరు స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి టైలర్ అయితే అవుతారండి, నాది గ్యారంటీ. సో ఇప్పుడు దాకైనా సరే ఆ దాన్ని లైట్ తీసుకొని వదిలేసినట్లయితే ఇక మా వల్ల కాదు అనే భ్రమలో నుంచి బయటకు వచ్చేసి పట్టు పట్టుదలతో మీరు సాధించండి. మీరు మంచిగా మీ బ్లౌజులే కాకుండా పక్కన వాళ్ళ బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసేంత స్థాయికి మీరు ఖచ్చితంగా ఎదుగుతారనే నమ్మకం నాకుంది. ఎందుకంటే అలాగా యూట్యూబ్లోనే వీడియోస్ చూసి స్టిచ్చింగ్ చేస్తూ డబ్బు సంపాదించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కాబట్టి మీ వల్ల కాకుండా పోయే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ట్రై చేయండి. స్టిచ్చింగు అండ్ కటింగు పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఓకేనా? మీరు ఈ రోజు నుంచే స్టిచ్చింగ్ మీద అండ్ కటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు టైలర్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మాట పదే పదే చెప్తున్నాను కదా నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటండి, మీ మీద మీకు నమ్మకం ఉండాలి, ఓకేనా? ఖచ్చితంగా టైలర్ అవుతారండి. కొంచెం కష్టపడండి, కొంచెం మైండ్ అనేది ఆ కటింగ్ మీద పెట్టారంటే గ్యారంటీగా మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వస్తుంది, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.